నమస్కారం అండి. నా పేరు Kalanidhi Sanjeev Kumar, High Court advocate, Telangana and Andhra Pradesh. నేను ఈరోజు చెప్పే అంశం ఏంటంటే చెక్ బౌన్స్ కేసు. చాలామంది కోర్టులలో, పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇస్తారు, నా చెక్ బౌన్స్ అయింది, నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫస్ట్ కంప్లైంట్ ఇస్తారు. అసలు గుర్తుపెట్టుకోండి, పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు అది కనుక ఇల్లీగల్ అయితే అది is not maintainable. రీసెంట్గా ఒరిస్సా హైకోర్టు చెప్పింది. అలా చాలా కోర్టులలో కేసులు ఫస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేటప్పుడు అసలు కరెక్టేనా, మీరు వేసిన కంప్లైంట్ జెన్యున్ అయినా కాదా ఫస్ట్ మీరు చూసుకోవాలి. మీరు వేసిన కేసు కరెక్ట్ కాకపోతే అక్కడే మీకు అది మెయింటైనబుల్ కాదు. అది ఒకవేళ మీరు వేసిన కేసు కనుక అది కంప్లైంట్ కనుక కరెక్ట్ అయితే అది కోర్టు వారు పరిశీలించిన తర్వాత కంప్లైంట్ తర్వాత కంప్లైంట్ ఆల్రెడీ పోలీస్ స్టేషన్ మనం ఇస్తాం కదా, ఇచ్చిన తర్వాత ఆ 15 రోజుల లోపల ఎవరైతే డబ్బులు తీసుకుంటారో అతను ఇమీడియట్లీ రిప్లై ఇవ్వాలి, అక్యూజ్డ్ రిప్లై ఇవ్వాలి 15 డేస్లో. ఇది ఏమిటంటే NI Act according to section 138 of Negotiable Instrument Act 1881 ప్రకారముగా ఎవరైనా సరే చెక్ ఇచ్చేటప్పుడు మీ దగ్గర బ్యాంకులో బ్యాలెన్స్ ఉందా లేదో చూసుకొని ఇవ్వాలి. మీరు ఏదో గుడ్డిలో ఏదో అతన్ని ఏడిపిద్దాం, బ్యాంకులో బ్యాలెన్స్ లేకుండా తొందరపడి అలాంటి చెక్స్ ఎవరు ఇవ్వకండి. మీరు ఇచ్చినా కంప్లైంట్ ఇచ్చినా అదైతే మెయింటైనబుల్ అయితే కాదు. ఒకవేళ మీరు ఇచ్చిన ఫాల్స్ కంప్లైంట్ కానీ మీరు ఇస్తే కనుక రేపు పొద్దున మీరు క్వాష్ చేయాలన్నా కూడా మీకు అకార్డింగ్ టు CrPC 482 ప్రకారం మీకు క్వాష్ రాదు. కాబట్టి ఎవరికైనా పార్టీకి మీరు అమౌంట్ ఇచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా అదర్ చేత మీరు డబ్బులు తీసుకున్నప్పుడు చెక్కు మటుకు మీరు జాగ్రత్తగా బ్యాలెన్స్ ఉంటేనే మీరు చెక్ ఇవ్వండి. ఎందుకైనా మంచిది మీరు డేట్ వేసి ఇచ్చేసేయండి. డేట్ వేసి ఇచ్చేస్తే రేపొద్దున మీకు ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏం చేస్తారంటే డేటు ఇవ్వరు, సరిగ్గా అమౌంటు రాయరు, బ్లాంక్ చెక్ ఇచ్చేస్తారు. అది మీకు రేపొద్దున చాలా ప్రాబ్లం అవుతుంది. చాలా కేసులు వచ్చాయి నాకు. చెక్ బౌన్స్ కేసు అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక పార్టీకి మీరు అమౌంట్ ఇస్తున్నారంటే అతని నుంచి మీరు వాపసు రిటర్న్ చెక్కులు తీసుకున్నప్పుడు క్లారిటీగా రాయండి, అమౌంట్ క్లారిటీగా రాయించుకోండి, అతని చేత హ్యాండ్ రైటింగ్ రాయించుకోండి. ఎవరైతే మీరు డబ్బులు ఇస్తారో అతని చేత క్లారిటీగా రాయించుకోండి. ఆ తర్వాత డేట్ ఏం చేసేయండి. కింద సిగ్నేచర్ చాలా ఇంపార్టెంట్.
అవన్నీ జాగ్రత్త చూసుకొని అమౌంట్ పార్టీకి ఇవ్వండి. ఫస్ట్ మీరు ఇచ్చే అతను కూడా పార్టీ సరైన పార్టీయే కాదా చూసుకోవాలి. సౌండ్ మైండెడ్ పర్సన్, అతను బాగా ఫైనాన్షియల్ గా ఇచ్చే అతనా కాదా అది కూడా మీరు చూసుకోవాలి. ఏదో మీరు ఇంట్రెస్ట్ కోసం కొంతమంది ఇంట్రెస్ట్ ఇస్తుంటారు, 5%, 10%, 3% ఇష్టం వచ్చిన ఇంట్రెస్ట్ కోసం బిజినెస్ కోసం చేస్తుంటారు. మీ ఇష్టం అది, ఇంట్రెస్ట్ తీసుకోవడంలో నేనేం తప్పు పట్టను. కానీ ఇచ్చే వ్యక్తికి మీరు జాగ్రత్తగా చూసి ఇవ్వండి. చెక్కు కూడా మీరు ఇచ్చేటప్పుడు ప్రాపర్గా అతని దగ్గర నుంచి వాపస్ చెక్కు తీసుకొని ఆ తర్వాత మీరు అమౌంట్ ఇవ్వండి. ఆ డేట్లో కనుక అతను కానీ చెక్కు అమౌంట్ కనుక మీకు అనుకున్న డేట్లో కనుక అమౌంట్ ఇవ్వకపోతే అప్పుడు ఒకసారి అతనికి ముందుగా ఒకసారి కాంటాక్ట్ చేసి చెప్పండి, మీరు ఇప్పుడు ఈ టైంలో మీరు డే అని అన్న టైంలో మనం అనుకున్న టైంలో మీరు అమౌంట్ ఇస్తారా ఇవ్వరా, లేకపోతే నేను బ్యాంక్లో డిపాజిట్ చేయమంటారా అన్నా కూడా అతను రెస్పాండ్ అవ్వబోలేదు అనుకోండి. అప్పుడు రెస్పాండ్ అవ్వకపోతే మీరు ఏం చేస్తారో ఆటోమేటిక్ కోర్టులో బ్యాంక్లో డిపాజిట్ చేయాలి. బ్యాంక్లో డిపాజిట్ చేసిందా 2 డేస్లో మీకు ఆటోమేటిక్గా అది చెక్ బౌన్స్ అవుతుంది. చెక్ బౌన్స్ అయిన తర్వాత అతనికి బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే మీకు రిటర్న్ రిసీట్ ఇస్తారు. చాలా ఇంపార్టెంట్. రిటర్న్ రిసీట్ తీసుకోండి, అతను ఇచ్చిన చెక్కు తీసుకోండి. తర్వాత అతనికి లీగల్ నోటీస్ అంటే ఇవ్వండి. లీగల్ నోటీస్ ఇచ్చిన తర్వాత 15 డేస్లో అతను రిప్లై ఇవ్వాలి. 15 డేస్లో కనుక రిప్లై ఇవ్వకపోతే then you can approach court. Magistrate కోర్టులో వెళ్ళేసి మీరు ఇమీడియట్ ఇతని మీద మీరు కేసు బుక్ చేయొచ్చు. కానీ ఫస్ట్ ఇచ్చే ఇవన్నీ ముందరకైనా ఫస్ట్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి, ఒక ఎఫ్ఐఆర్ కూడా లాడ్జ్ చేయించండి. ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేస్తే ఆటోమేటిక్గా అతను ఆటోమేటిక్గా దిగి వస్తాడు. అప్పుడు కూడా దిగి రాకపోతే ఆటోమేటిక్గా అతను మోసం చేస్తే కనుక ఛార్జ్ షీట్ అవుతుంది, చీటింగ్ కేసు కింద బుక్ అవుతుంది. ఇవన్నీ చాలా జాగ్రత్త తీసుకోవాలి. చెక్ ఇచ్చేటప్పుడు మటుకు బ్యాలెన్స్ అతను ఇచ్చే కెపాసిటీ ఉందా లేదో చూసుకోవాలి. ఆ తర్వాత ఒకవేళ కనుక చెక్ కానీ బౌన్స్ అయితే కదా మటుకు మీరు అతని మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఆటోమేటిక్గా కోర్టు ద్వారా మీకు న్యాయం జరిగే ఆస్కారం ఉంది. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.